ఇచ్చింది ఒక్క ఒకటింటికి వస్తే నాలుగింటికి కొట్టారు. ఇన్సూరెన్స్ ఒక్కళ్ళు కూడా రాలేదు అధ్యక్ష. అసలు
మేము ఏదైనా చేతిలోకి తీసుకెళ్లి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అధ్యక్ష. ఏ అకౌంట్ కి ఎంత వెళ్ళింది
ఆ ఇంకా ఆయన అనేది ఉండండి, ఆయన అనేది ఏంటంటే ఇంకా బింగిలో ఉన్నటువంటి బాధితులు ఉన్నారు, నష్టపరిహారం అందనటువంటి బాధితులు ఉన్నారు అంటున్నారు.
అదే నేను ఇందాక చెప్పాను
తీసుకోండి, అప్లికేషన్ తీసుకోండి.
కాదయ్యా అధ్యక్ష. విషయం ఏంటంటే కాదు అధ్యక్ష, నేను ఒకటే
వన్ మినిట్ వన్ మినిట్ కూర్చో కూర్చోండి.
ఒక్క ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్లు వస్తాయి కాదని కలెక్టర్ పట్టించుకోలేదు అధ్యక్ష.
కలెక్టరేట్లో ఇమ్మన్నాగా కంప్లైంట్ కలెక్టరేట్లో ఇవ్వండి.
పట్టించుకో సచివాలయంలో ఫలానా వ్యక్తికి అదే అధ్యక్ష. ఇంకో మాట అధ్యక్ష, అదే.
మంత్రి గారు, ఐఎన్పిఆర్ మంత్రి
అధ్యక్ష చాలా అన్యాయంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఇప్పుడు లక్ష అప్లికేషన్ రాకపోతే ఏ చర్య తీసుకున్నా నేను సత్యవాడిని కదా. ఇప్పుడు దాకా ఆ పార్టీ కానీ లేదా ఎన్ని అప్లికేషన్లు లేదా ఎన్ని పిటిషన్లు కలెక్టర్ గారికి కానీ సబ్ కలెక్టర్ గారికి కానీ అప్పుడు చెప్పారు అధ్యక్ష, మీకు ఏదైనా ఉంటే సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేయమని చెప్పేసి ఎన్ని అప్లికేషన్లు సబ్మిట్ చేశారు అధ్యక్ష అప్పుడు దాకా? ఒకవేళ లక్ష అప్లికేషన్లు వచ్చేటైతే ఇప్పుడు దాకా ఎన్ని సబ్మిట్ చేశారు? కనీసం ఒక వంద, రెండు వందలు, మూడు వందలు చెప్పడం లెక్క. ఏదో మైక్ ఇచ్చారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చాడు అధ్యక్ష. నిజంగా ముఖ్యమంత్రి గారు ఎంత కేర్ తీసుకున్నారంటే మేము చూసాం అధ్యక్ష, బురద ఇళ్లలోకి వెళ్ళిపోతే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఫైర్ ఇంజిన్ అన్ని తీసుకొచ్చి క్లీనింగ్ చేయించారు అధ్యక్ష. ఆ ఆడవాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అధ్యక్ష. అరే ఏంటి ఇంత ఇదిగా ఏ ప్రభుత్వం చేయలేదు, మా ఇళ్ళన్నీ కూడా క్లీన్ చేస్తున్నారని చెప్పేసి అంత పని చేస్తే ఓకే, మేము కాదంటే అధ్యక్ష. ఏదైనా కొంతమంది ఉంటే తీసుకురండి, మీ పార్టీ తరఫున తీసుకొస్తారా లేకపోతే వాళ్ళే వచ్చి అప్లికేషన్ ఇస్తారా ఇవ్వమని చెప్పండి. అంతేగాని లక్ష మంది రాకపోతే అని తక్కువ చేసి మాట్లాడతాం చాలా తప్పు అధ్యక్ష. అది.
ప్లీజ్. రాహుల్ గారు, రాహుల్ రాహుల్ గారు, ఇప్పుడు కమిటీ కాదు, అప్లికేషన్స్ ఏమైనా ఉంటే తీసుకోండి, సబ్మిట్ చేయండి. ఇప్పుడు వినండి వినండి, అటువంటి అటువంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే కలెక్టర్ గారు తీసుకోకపోతే మినిస్టర్ గారికి ఇవ్వండి.
కాదు అధ్యక్ష.